ముఖ్య అతిథి దేవ్ దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ దగ్గర సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ చారిటబుల్ ట్రస్ట్లో పండ్లు, కేక్ కట్ చేయడం జరిగింది. సోనియా గాంధీ గారు ఈ దేశ వనిత కానప్పటికీ ఈ దేశానికి సంస్కృతిని కానీ, ఈ దేశంలో అభివృద్ధిని కానీ ఆమె ఎప్పుడూ ముందుకు జరిపిస్తూనే ఉన్నది. ఉదాహరణ తీసుకుంటే ఆహార భద్రత కానీ, ఆమె యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఆర్టీఐ, తర్వాత ఆహార భద్రత, భూసేకరణ చట్టం, తర్వాత వచ్చేసి నిర్భయ లాంటి ఎన్నో సంఘటనలు ఈ దేశంలో జరిగిన వాటన్నిటిని అరికట్టడానికి ఆమె చాలా ధైర్యంగా ఇందిరాగాంధీ స్థాయిలో ఆమె చట్టాలను తీసుకొచ్చింది. అలాంటి చట్టాలే ఈరోజు ఎంతోమందికి ఆహారంలో కానీ, విద్యలో కానీ, సమాచారంలో కానీ ఉపయోగపడుతున్నాయి. అలాంటి దేశ వనిత ఈ దేశం కోసం రెండుసార్లు ప్రధానమంత్రి పదవి వచ్చినా, తన దగ్గరికి వచ్చినా కూడా కొన్ని విషయాలను ఆమె దృష్టిలో పెట్టుకొని దాన్ని తీవ్రంగా కొన్ని విషయాలను ఆమె దృష్టిలో పెట్టుకొని త్యజించడం జరిగింది. కావున అలాంటి నేత పుట్టినరోజు వేడుకలను ఇక్కడ జరుపుకోవడం మాకందరికీ ఆనందకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గ నాయకులకందరికీ శుభాభివందనాలు.